Hi, this is Rajesh Sharma. It's an another rainy day. <laughs> మధ్యలో ఒక రెండు రోజులు మూడు రోజులు పడలేదు వర్షం, కానీ మళ్ళీ స్టార్ట్ అయింది. సెవెంటీన్త్ వరకు almost eighty percent of the Telangana is going to face moderate and intense rains. So అందరూ జాగ్రత్తగా ఉండాలని అడ్వైస్. ప్రధానంగా తెలంగాణ ఉద్యమం జరిగిన ఆ రోజులను ఒకసారి గుర్తు చేసుకుంటే తెలంగాణ ఉద్యమకారులు తరచూ కొన్ని అంశాలను ప్రస్తావించేవారు. మనందరికీ తెలిసింది జల వనరులకు సంబంధించి తెలంగాణకు అన్యాయం జరిగింది అని. దాంతోపాటు ఇంకొక ప్రధానమైన అంశాన్ని చెప్పేవారు. దేశంలో అతిపెద్ద రైల్వే జంక్షన్లలో ఒకటైన సికింద్రాబాద్ ఉన్నప్పటికీ తెలంగాణలో చాలా ప్రాంతాలకు రైలు సౌకర్యమే లేదు, అది వివక్షతో కూడిన పరిపాలన వల్లనే అది జరిగింది అనేది కూడా చాలా సందర్భాలలో చెప్పేవారు. పోనీ తెలంగాణ వచ్చిన ఈ పదకొండు సంవత్సరాలలో రైల్వే పరంగా తెలంగాణలో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే మనం కొన్ని మాత్రమే చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, ఎప్పుడో నైంటీస్లో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనౌన్స్ చేసిన మనోహరాబాదు కోటిపల్లి, మనోహరాబాద్ నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి సిరిసిల్ల, వేములవాడ, కోటిపల్లి, కరీంనగర్ దగ్గర వరకు లైను అప్పుడెప్పుడో ప్రతిపాదిస్తే దానికి రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు అట్లా ఇస్తూ వచ్చారు. లక్కీగా అది ఇప్పుడు సిద్దిపేట దాకా పూర్తయింది. సిద్ది సిద్దిపేట నుంచి సిరిసిల్ల మధ్య పనులు జరుగుతున్నాయి. ఇది కాకుండా అక్కడక్కడ కొన్ని ఎక్స్టెన్షన్స్ అవి ఇవి జరిగినాయి. తర్వాత డబ్లింగ్, ట్రిపుల్ లైన్ వేయడం ఇట్లాంటి కొన్ని పరిణామాలు జరిగినాయి. ఒకటి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ మాత్రం ఇప్పుడు కొద్దిగా మెటీరియలైజ్ అవుతున్న పరిస్థితి. కానీ ఏతావాతా ఓవరాల్గా చూసుకుంటే రైల్వే ప్రాజెక్టుల పరంగా తెలంగాణ ఇంకా పూరే ఉందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే గత ఒకటి రెండు నెలలుగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు రైల్వే ప్రాజెక్టుల మీద రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నారు. ఢిల్లీ పోతే కన్సర్న్డ్ మినిస్టర్ని కలవడం, ఇక్కడ రైల్వే శాఖ అధికారులతో వీలైనంత విరివిగా సమీక్షలు జరపడం. అందులో భాగంగా లేటెస్ట్గా కొన్ని కొత్త రైల్వే మార్గాలకు సంబంధించిన ప్రతిపాదనలు వచ్చాయి. అఫ్ కోర్స్ బుల్లెట్ ట్రైన్కు సంబంధించి కూడా జరుగుతుంది. అది నేను మళ్ళీ డీటెయిల్స్ ఇంకా లోతుగా, అంటే కొంత ప్రాథమిక సమాచారంతో ఆల్రెడీ నేను చేశాను, బట్ ఇంకా లోతైన సమాచారం కోసం చూస్తున్నాను. దాని మీద నేను సపరేట్గా చేస్తాను. ఎందుకంటే మూడు రూట్లు కాదు నాలుగు రూట్లలో బుల్లెట్ ట్రైన్స్ రాబోతున్నాయి. ఆ వివరాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ ఈ వీడియో పర్టికులర్గా హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలకు సంబంధించి, ఇప్పుడు మూడో నగరం సైబరాబాద్, నాలుగో నగరం ఫ్యూచర్ సిటీ అనుకోండి. మొత్తం ఈ ఏరియాను ఒక రైల్వే పరంగా నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లడానికి ఒక ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం?
ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం అంటే స్టేట్ గవర్నమెంట్ అని కానే కాదు. కొంతమంది నా మీద ముద్ర వేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నాకైతే అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కానీ Revanth Reddy గారితో కానీ ఈ జనరేషన్ అసలు సంబంధం లేదు. బట్ ఇరవై ఏళ్ల కింద నేను I was in Congress beat, Rajasekhara Reddy గారి టైంలో బాగా యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆనాటి నాయకులు, ఈనాటి నాయకులు నాకు అసలు పరిచయం లేదు. అఫ్ కోర్స్ అప్పుడు ఆ రోజులో ఉన్న యంగర్ జనరేషన్ ఇప్పుడు మంత్రులుగా క్యాబినెట్లో ఉన్నారనుకోండి, బట్ వాళ్ళకు ఇప్పుడు మనకు అసలు మాటామంతి కూడా లేవు. సో అలాంటప్పుడు నేనేదో Revanth Reddy గారికి వంత పాడుతున్నాను, స్పాన్సర్డ్ అని కూడా కొంతమంది అంటున్నారు. నేను మీ విచక్షణకే వదిలేస్తున్నా. బట్ నేనైతే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ నాకు అవైలబుల్గా ఉన్నది క్రాస్ చెక్ చేసుకొని మాత్రం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, టు ఎడ్యుకేట్ ఓన్లీ. తదర్ దాని అర్థం మిమ్మల్ని మిస్గైడ్ చేయడం కాదు, సేమ్ టైం ఇంకేదో చేయడం కాదు. నాకు అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ని, మీడియాలో వస్తున్న కథనాలని, అదే రకంగా నాకున్న సోర్సెస్ ద్వారా నేను క్రాస్ చెక్ చేసుకుని చెప్పే ప్రయత్నం చేస్తుంటాను. సో ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాదు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ప్రతిపాదనలు మాత్రమే పెట్టగలదు. నిర్మాణం పూర్తిగా రైల్వే డిపార్ట్మెంట్ కాబట్టి కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి ఖచ్చితంగా సాధ్యమే అన్న అభిప్రాయంతో నేను ఈ కథనం చేస్తున్నాను. సో ఈ కంటెంట్ పూర్తిగా ఫాలో కాండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. పూర్తిగా అయిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే పక్కన హైప్ అని వస్తుంది, దాన్ని బటన్ నొక్కండి. మీకు ఖర్చు ఏమీ ఉండదు. ఒకవేళ కొద్దిగా ఖర్చు చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ ప్లస్ చేయండి. ఎందుకంటే నాకు ఒక చిన్న విజ్ఞప్తి, చాలామంది సలహాల కోసం కాల్ చేస్తున్నారు. నాకు ఎవ్రీడే ఒక నలభై యాభై కాల్స్ వస్తే అందులో దాదాపు ఇరవై ఇరవై ఐదు కాల్స్ సజెషన్స్ అడుగుతున్నారు. సో మీకు సజెషన్స్ ఇవ్వడం వల్ల నాకు ఉపయోగం లేదు, కానీ ఇస్తున్నాను. ఎందుకు అంటే సరే నాకు ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో ఇస్తున్నాను. అలా నన్ను సలహా అడిగేవారు దయచేసి సబ్స్క్రిప్షన్ ప్లస్ నొక్కండి, మీకు పెద్ద ఖర్చేం కాదు. మీరు దాంట్లో నెలకు ఇంత అని మీరే ఫిక్స్ చేయొచ్చు. వాళ్ళు మినిమం ఏదో ఎనభై రూపాయలు పెడతారు అనుకుంటారు, బట్ మీరు దాన్ని అవసరమైతే వందనో రెండు వందలు చేయొచ్చు. తద్వారా మీరు నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప గొప్పగా ఏమి కాదు. బట్ కొంత అథెంటిక్ ఉంటుంది, నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. దయచేసి ఈ రిక్వెస్ట్ను పరిశీలన చేయమని అడుగుతున్నాను. తద్వారా నాకేం పెద్దగా రాదు, బట్ ఫ్రీగా సలహా తీసుకునే దానికంటే ఆ రకంగా మీరు ఏదో ఇత ఇతనికి ఏదో చేశాము సలహా తీసుకుంటున్నాం అన్న అభిప్రాయంతో చేయండి. లేదు మేము రూపాయి కూడా పెట్టాం, ఓన్లీ వీడియోలు మాత్రమే చూస్తాం, అదే నీకు గొప్ప అంటే <laughs> thank you, దానికి కూడా thank you very much. Only hype button అన్న నొక్కటి, కనీసం వారానికి మూడు వీడియోలకే నొక్కే అవకాశం ఉంటుంది, అది అన్ని వీడియోలకు నొక్కే అవకాశం లేదు. ఇక ఎవరైనా రియల్ ఎస్టేట్ రంగంలోకి రావాలనుకుంటే మాత్రం దయచేసి కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ మీతో సేల్ చేయించడం ద్వారా మీరు నాలుగు రూపాయలు సంపాదించుకునే మార్గాన్ని చూపిస్తాను. అదే రకంగా మీతో కొన్న ఆ కస్టమర్లు కూడా భవిష్యత్తులో లాభపడే రకంగా ఉంటాయి మా వెంచర్లు. స్ట్రాటజికల్ లొకేషన్స్ ఉంటాయి, తర్వాత అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి, తర్వాత లీగల్ డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎలాంటి సమస్య రాదు, వాళ్ళు భవిష్యత్తులో లాభపడతారు. ఈ రకంగా వాళ్లకు మీ కస్టమర్లకు లాభం చేయాలనుకోవడం ద్వారా మీరు నాలుగు రూపాయలు సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది.
తర్వాత ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకటి రెండు వెంచర్లు మాత్రమే జెన్యున్ వెంచర్స్ ఉన్నాయి, దగ్గరగా ఉన్నవి. చాలామంది మాది ఫ్యూచర్ సిటీ, మాది ఫ్యూచర్ సిటీ అని చెప్పి సేల్ చేసుకుంటున్నారు. కొంతమంది అప్రూవల్స్ లేకున్నా ఫ్యూచర్ సిటీ అనే చేసుకుంటున్నారు, కొంతమంది అప్రూవల్స్తో చేసుకుంటున్నారు, కొంతమంది పాత వెంచర్లలో ఉన్న వాటిని కూడా సేల్ చేస్తున్నారు. బట్ కోర్ ఏరియా అంటే ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చేది Medipalli, mark my words, Medipalli and Nanak Nagar దగ్గర ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అక్కడ మాత్రం ఒకటి రెండు వెంచర్లు మాత్రమే ఉన్నాయి దగ్గరగా. దానికి తోడు ఇప్పుడు అమరావతి రోడ్డు ప్రపోజ్ చేశారు. Amaravati road twelve lines, imagine unimaginable. ఇప్పుడు త్రీ థర్టీ ఫీట్ రోడ్డు ఉంది కదా, రావిర్యాల నుంచి త్రిబులార్ వరకు, అక్కడ నుంచి మన్ననూరు వరకు వెళ్ళే రోడ్డు, అది కేవలం త్రీ ప్లస్ త్రీ ఆరు లైన్లే. ఇప్పుడు ఈ ప్రతిపాదిత కుర్మిద్ద జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యి మల్కీజ్గూడ యాచారం దగ్గర నుంచి నల్గొండ మిర్యాలగూడ మీదుగా అమరావతి, అమరావతి నుంచి బందర్ పోర్టు, మచిలీపట్నం పోర్టుకు వెళ్లే road twelve lines. Twelve lines అంటే అటు ఆరు ఇటు ఆరు లైన్లు, దాంతో పాటు మళ్ళీ రింగ్, దాని పక్కనే ఒక ప్యారలల్ రైల్వే ప్రపోజల్, ఇంకా అది ఫైనల్ కాలేదు, ప్రపోజల్లో ఉంది. ఒకవేళ రైల్వే కూడా అయితే రోడ్డు దానికి సంబంధించి ఆల్మోస్ట్ అది రెండు వందల మీటర్ల ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది అక్కడ. ఎందుకంటే రైల్వే లైన్ కోసం నలభై ఐదు మీటర్లు టేకప్ చేస్తారు, ఎందుకంటే మూడు లైన్లకు సరిపడా చేస్తారు. రోడ్డుకు సంబంధించి పన్నెండు వరుసలు కాబట్టి నేను అనుకుంటున్నాను అది వన్ ఫిఫ్టీ మీటర్స్ దాకా తీసుకుంటాను అనుకుంటున్నాను. ఎందుకంటే రోడ్డుకు హైట్ చేయాలి, ఒక త్రీ ఫోర్ మీటర్స్ హైట్తో రోడ్డు వెళ్తుంది. గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కాబట్టి నార్మల్ వెహికల్స్ కానీ అవి ఎక్కడికి పడితే, పశువులు కానీ ఎక్కడ పడితే అక్కడ రాకుండా ఉండడానికి ఉంటుంది కాబట్టి ఆ రకమైన ఫెసిలిటీస్ చూస్తారు. దానికి అనుగుణంగానే భూసేకరణ జరుగుతుంది. అలాంటి అమరావతి ఎక్స్ప్రెస్ హైవేకి చాలా దగ్గరలో మా రెండు వెంచర్లు ఉన్నాయి. నేను క్లియర్ కట్గా మ్యాప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కన్విన్స్ అయితేనే తీసుకోండి, అదర్వైజ్ నో ఇష్యూ. రైట్, కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. ఇక తాజాగా తెలంగాణ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి Revanth Reddy గారు రైల్వే శాఖ అధికారులకు కీలకమైన ప్రతిపాదన ముందుకు పెట్టారు. ఏంటంటే మనకు తెలిసినంత మటుకు నాంపల్లి, కాచిగూడ అండ్ సికింద్రాబాద్ మనకు పెద్ద రైల్వే స్టేషన్లు హైదరాబాద్కి సంబంధించి. ఆ తర్వాత అటు లింగంపల్లిని కొద్దిగా డెవలప్ చేసే ప్రయత్నం చేశారు, లింగంపల్లి రైల్వే స్టేషన్ని. ఇటు ఈ మధ్యనే చర్లపల్లి రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ లెవెల్లో ఉంది, బాగా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా చేశారు. బట్ ఎంత అన్నా కూడా ఇవి ఆ స్థాయిలో ఇంకా డెవలప్ కాలేదు, అటు లింగంపల్లి కానీ ఇటు ఇది కానీ. తర్వాత సౌత్లో తిమ్మాపూర్ కూడా అనుకున్నారు కానీ అది కూడా జరగలేదు. ఇప్పుడు లేటెస్ట్ ప్రపోజల్ ప్రకారం హైదరాబాద్ లోపలికి రాకుండానే వేరే మూడు టెర్మినళ్లను ప్రతిపాదించారు. టు అవాయిడ్ ఈ గూడ్స్ ట్రైన్లు ఇట్లాంటి వాటికి సంబంధించి అక్కడికక్కడే కొన్ని నిర్ణయాలు తీసుకొని అవి సిటీలోకి ఎంటర్ కాకుండా ఉండ ఉంచడానికి, దాంతోపాటు టెర్మినల్స్ పరంగా అక్కడ ఎక్కువ స్టోరేజ్ రైల్స్ కానీ ఎక్కువ ఉండడానికి ప్రతిపాదన తీసుకొస్తున్నారు. దీన్ని ఏం చేస్తారంటే హైదరాబాద్ చుట్టూ మూడు భారీ టెర్మినళ్లను కంట కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి ప్లాన్. అవుటర్కు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో ఈ నిర్మాణాలు ఉండేటట్టుగా ప్లాన్ చేశారు. దక్షిణ మధ్య రైల్వే ప్రణాళికలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపిన అధికారులు అంటూ దీనికి సంబంధించిన డెవలప్మెంట్ ఇది. ఏ రూట్లు అంటే ఒకటి హైదరాబాద్ నుంచి ముంబై వైపు చూస్తే వికారాబాద్ దగ్గర ఒకటి ప్రధానమైన టెర్మినల్, ఆ రూట్లో ఇది నాగులపల్లి దగ్గర, వికారాబాద్ రూట్లో ముంబై వికారాబాద్ రూట్లో నాగులపల్లి దగ్గర ఒక టెర్మినల్ భారీ స్థాయిలో.
ఆ తర్వాత నిజామాబాద్ వైపు వెళ్లే, నిజామాబాద్ నాందేడ్ వైపు వెళ్లే రైల్వే లైన్లో డబిల్పూర్ దగ్గర మనకు మేడ్చల్ తర్వాత వస్తుంది డబిల్పుర, అక్కడ ఒక టెర్మినల్ భారీ స్థాయిలో. ఆ తర్వాత మహబూబ్ నగర్ బెంగళూరు రైల్వే లైన్లో జూకల్ దగ్గర ఒక టెర్మినల్. ఈ మూడు టెర్మినల్ను ప్రతిపాదించారు. వికారాబాద్ ముంబై దారిలో నాగులపల్లి టెర్మినల్, నిజామాబాద్ నాందేడ్ రూట్లో డబిల్పుర టెర్మినల్, అదే రకంగా మహబూబ్ నగర్ బెంగళూరు రూట్లో జూకల్ దగ్గర భారీ టెర్మినల్. ఈ మూడు టెర్మినల్ని అక్కడ నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. వికారాబాద్ ముంబై మార్గంలో నాగులపల్లి టెర్మినల్ రామచంద్రపురం మండలంలో వస్తుంది. డిమాండ్ ఇప్పటికే ఉంది ఇది. మహబూబ్ నగర్ బెంగళూరు జూకల్ శంషాబాద్ దాటిన తర్వాత వస్తుంది. తర్వాత నిజామాబాద్ నాందేడ్ రూట్లో డబిల్పూర్ మేడ్చల్ దగ్గర ఉంటుంది. కొత్త టెర్మినళ్లపై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. ప్రతిపాదన స్టేషన్ల వివరాలను శ్రీ సీఎం Revanth Reddy తో జరిగిన సమావేశంలో దక్షిణ మధ్య రైల్వే అధికారులు పూర్తి స్థాయిలో వివరణ చేశారనేది ఇది. అది ప్రధానంగా సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ స్టేషన్లపై ఒత్తిడి అధికంగా ఉంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి స్టేషన్లకు చేరుకునేందుకు గంటా గంటన్నర సమయం పడుతుంది. ఎందుకంటే వెయిటింగ్ చాలా చూస్తుంటాం. మనకు కాజీపేట నుంచి అది వాడు కొట్టుకొచ్చేస్తాడు, గంటన్నరలో వచ్చేస్తుంది. ఈ ఘట్కేసర్ దాటిన తర్వాత ఇక ముక్కుతూ ములుగుతూ నడుస్తూ ఉంటుంది మనం సికింద్రాబాద్ చేరడానికి. లక్కీగా ఇప్పుడు ఇది చర్లపల్లి వల్ల కొంత జరుగుతుంది. అయితే ఇదెందుకు ప్లాన్ చేస్తున్నారు అంటే, ప్రధానంగా నేను చాలా వీడియోలో చెప్తుంటాను, హైదరాబాద్ పాపులేషన్ అన్ఇమాజినబుల్గా మనం ఊహించనంత వేగంగా పెరుగుతుంది. ప్రస్తుత జనాభా on record one point one three crores అయితే ఆఫ్ the record ఇది వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ అని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే అందరూ లోకల్ జనాభాకు సంబంధించి వచ్చిన వాళ్ళందరూ రికార్డులోకి ఎంట్రీ కారు కదా, కాబట్టి వన్ పాయింట్ ఫోర్ ఆల్రెడీ ఉందని అంచనా. ఇది రెండు వేల ముప్పై ఒకటి నాటికి రెండు కోట్లకు, రెండు వేల నలభై కల్లా రెండున్నర కోట్లకు, రెండు వేల నలభై ఏడు కల్లా మూడున్నర కోట్లకు పెరగబోతుందన్నది అంచనా. సో ఇంతటి జనాభాకు అడ్రస్ చేయాలి, వాళ్ళకు సౌకర్యం కల్పించాలి అంటే ఖచ్చితంగా టెర్మినల్ల సంఖ్య గణనీయంగా పెరగాలి. దీనికోసమే ఈ ప్రతిపాదన చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. వీటిల్లో కూడా ఒక్కొక్క దాంట్లో పది నుంచి పదిహేను ప్లాట్ఫామ్స్ వచ్చే రకంగా ప్లాన్ చేస్తున్నారు. అంత పెద్ద స్థాయిలో టెర్మినల్స్. ఈ ప్రతిపాదన మొత్తం ఈ రైల్వే అధికారులకు, అదే రకంగా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు మధ్య చర్చ జరిగిన సందర్భంగా పూర్తి స్థాయిలో వెలుగులోకి వచ్చింది. అయితే భూములు కూడా ఏ స్థాయిలో అవసరం అన్నది అంచనా వేశారు. ఎందుకంటే దీంట్లో భూముల సేకరణ అనేది చాలా ఇంపార్టెంట్. చెప్తాను, నాగులపల్లి దాంట్లో వికారాబాద్ రూట్లో ఇరవై ప్లాట్ఫారం అంట, జూకల్ మహబూబ్ నగర్ బెంగళూరు రూట్లో పద్దెనిమిది ప్లాట్ఫామ్స్, డబిల్పుర మేడ్చల్ దాంట్లో పద్నాలుగు ప్లాట్ఫామ్స్. తర్వాత మిగతా ఏదో టెక్నికల్ వర్డ్స్ నేను చెప్పినా ఉపయోగం లేదు. పిట్ లైన్లు పద్నాలుగు, పన్నెండు, పది అని, స్టేబ్లింగ్ లైన్లు ఇరవై నాలుగు, ఇరవై, పద్నాలుగు అని. కావాల్సిన భూమి ఏంటంటే నాగులపల్లి వికారాబాద్ రూట్లో మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు కావాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్. ఎందుకంటే డెవలప్ అయిన ఏరియాలో భూములు అంత ఈజీగా ఇవ్వడానికి రైతాంగం ముందుకు రారు, భూముల యజమానులు ముందుకు రారు. కాబట్టి కన్విన్స్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. దానికి ఎలాంటి సిస్టమ్ని, ఎలాంటి విధానాన్ని అడాప్ట్ చేసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా చాలా కీలకమైనది. రైట్, జూకల్ దగ్గర మూడు వందల ఎకరాలు కావాలంట బెంగళూరు మహబూబ్ నగర్ రూట్లో. తర్వాత నాందేడ్ నిజామాబాద్ రూట్లో రెండు వందల యాభై ఎకరాలు కావాలంట. ప్రయాణికులు పూర్తి స్థాయిలో డెవలప్ అయిన తర్వాత దాని నిర్మాణం పూర్తయ్యేసరికి రోజువారీ ప్రయాణికులు నాగులపల్లి టెర్మినల్లో రెండు లక్షల ముప్పై రెండు వేల మంది, సుమారు, తర్వాత జూకల్ దగ్గర రెండు లక్షల ఎనిమిది వేల మంది సుమారు, డబిల్పుర టెర్మినల్లో లక్ష అరవై రెండు వేల మంది ప్రయాణం చేస్తారని చెప్పి అంచనా ఈ అధికారులకు సంబంధించిన ప్రతిపాదనలకు సంబంధించి. ముఖ్యంగా ఇప్పుడు ball is in the state government's court. వాళ్ళు ఈ భూసేకరణ చేయాలి, రైల్వే అధికారులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. అప్పుడు రైల్వే అధికారులు, ఎందుకంటే రైల్వే శాఖ దగ్గర డబ్బులు కొదువ లేనే లేదు, వేల కోట్లను ఇప్పుడు చూస్తున్నాం. నిన్న ఇప్పుడు ఈ ఐదు రోజుల పాటు ఈశాన్య రాష్ట్రాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రవర్తిస్తూ పర్యటిస్తున్నారు. ఒక్కొక్క ప్రాజెక్టు మిజోరంలోనే ఎనిమిది వేల కోట్లు, మణిపూర్ ఏడు వేల చిల్లర కోట్లు రైల్వేలకు సంబంధించి. అసలు ఊహించని ఏరియాలలో అండర్ గ్రౌండ్ ద్వారా రైల్వే లైన్లు వేస్తున్నారు. అసలు అన్ఇమాజినబుల్ అవి. ఒకప్పుడు ఆ బెంగాల్కి నార్త్ సైడ్ ఉండే ఒక కోడి మెడంతో ఉంటుంది, అదే మెయిన్ లింక్. ఆ లింక్ను తెగొడితే ఈశాన్య రాష్ట్రాలతో భారతదేశానికి సంబంధ బాంధవ్యాలను తెంపాలి అని చైనా సార్లు చైనా చాలాసార్లు కుట్ర చేసిన పరిస్థితి. అలాంటి బాటిల్ నెక్ని ఛేదిస్తూ కూడా వివిధ మార్గాలలో రైల్వే లైన్లు వస్తున్నాయి. ఈశాన్య రాష్ట్రాలు ఏడు, సెవెన్ సిస్టర్స్ అంటారు, ఏడు రాష్ట్రాలకు సంబంధించి కూడా రైల్వే పరంగా విపరీతమైన అభివృద్ధి జరుగుతుంది. కొండలు గుట్టలు లోయల్లోనే రైల్వే లైన్లు వేస్తున్నప్పుడు మంచి సమాంతరమైన భూ వ్యవస్థ ఉన్న తెలంగాణలో రైల్వే లైన్లు వేయడానికి ఈజీ, ఖర్చు పరంగా తక్కువ అవుతుంది, తర్వాత వర్క్ పరంగా స్పీడప్ చేసే అవకాశం ఉంటుంది. ఏటొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికల్లా ఈ భూసేకరణ చేసి రైల్వే డిపార్ట్మెంట్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అనేది అత్యంత కీలకమైన అంశం. ఈ సమాచారం గనక నచ్చితే, ఈ విశ్లేషణ గనక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ ప్లస్ బటన్ నొక్కి ఎంతో కొంత యాడ్ చేయండి. అదే రకంగా వీడియోను హైప్ చేసే ప్రయత్నం చేయండి if you like only, otherwise skip, no problem. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.